శుభమస్తు. ఓం గం గణపతయే నమః. సుముఖశ్చ ఏకదంతశ్చ. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో విదియ తిథిని బలరామ జయంతి అని మన ప్రాచీనులు పంచాంగాలలో వివరిస్తారు. గణపతికి బలరామ జయంతి లేక బలరామ సంబంధిత వృత్తాంతాలకు ఉన్న సంబంధం ఏమిటి? సుముఖుడు, ఏకదంతుడు, లంబోదరుడు, గజకర్ణుడు, వినాయకుడు అయినటువంటి ఆ గణనాథుడిని క్షీరఘటం పాల బిందెలో చంద్రుని ప్రతిబింబం తూచిన కారణంగా కృష్ణులకు వచ్చిన నీలాపనిందలు, శమంతకమణి ఉపాఖ్యానం, ఋషిపత్నుల నీలాప నిందలు, ఇలా అగ్నిహోత్రుడికి సంబంధించిన స్వాహ ఇత్యాదిగా గల వాళ్ళ భార్యలకు సంబంధించిన వృత్తాంతాలు, ఇవన్నీ వియన్మండలానికి సంబంధించినటువంటి ఖగోళ వైజ్ఞానిక అంశాలుగా sanathana dharmam వివరిస్తుంది. ఈ వివరణలో మరి బలరాముడికి చోటు ఎక్కడా? భాద్రపద మాసం శుక్లపక్షం బలరామ జయంతి. బలరాముడు రైతులకు నేస్తం. వర్షాలు కురిసి పంటలు పండి ధరిత్రి సస్యశ్యామలంగా ఉన్నట్లయితే ఏ ఇబ్బంది లేదు. కానీ కొన్ని ప్రాంతాలలో నీటి వసతి తక్కువగా ఉన్నట్లయితే అలాంటి చోట నదులను అనుసంధానం చెయ్యాలి అనే ఆలోచనకు శ్రీకారం వేసినటువంటి మహానుభావుడు ఆదిశేషు అపరాంశ అవతారం బలరాముడు. వినాయకుడిని చవితి నాడు ప్రారంభం చేసినటువంటి పూజ అనంత పద్మనాభ చతుర్దశి వరకు కొనసాగుతుంది. బలరాముడు అనంత పద్మనాభుని ప్రత్యక్ష అవతారంగా ఆదిశేషువు స్వరూపంగా పురాణ విజ్ఞానం అభివర్ణిస్తుంది. విశాల విశ్వమంతా కూడా ఈ భాద్రపద మాసంలో సర్పాకారంలో గోచరిస్తుంది. శ్రావణ మాసం నాగుల చవితి ఆరంభం చేసుకుని కార్తీక మాసం నాగుల చవితి వరకు ఆరాధన చేసేటటువంటి సర్ప సంబంధిత పూజలలో అనంతుడి ఆరాధన కూడా ప్రత్యేకం. ఒక నదిని సృష్టించినటువంటి వారు, తన చేతిలో నాగలిని ఆయుధంగా ధరించిన వారు, తన ధ్వజం నాగలితో సూచించేటటువంటి వారు, ప్రత్యేకంగా రైతులకు బాంధవుడు అయినటువంటి బలరాముడిని జయంతి అన్న పేరిట ఈ రోజున స్మరించుకోవాలి. వర్షాలు విరివిగా విస్తారంగా కురుస్తూ ధరిత్రిని సస్యశ్యామలంగా మార్చేటటువంటి తరుణంలో ఏర్లు, నదులు, వాగులు, వంకలు నీటితో నిండి ఉప్పొంగిపోయి జలజల ఆ నీటి ప్రవాహాలు అలా పోతూ ఉన్నటువంటి నేపథ్యంలో బలరాముడి స్మరణ తప్పనిసరి. ఇలా బలరామ జయంతి అన్న పేరిట చాణూర ముష్టికులను సంహరించినటువంటి సోదరులు, రేవతిని వివాహం చేసుకున్నటువంటి ఈ బలరాముడు మహాభారత యుద్ధంలో పాలు పంచుకోకుండా ఎటువైపు ఉండకుండా ప్రత్యేకంగా క్షేత్ర పర్యటనల పేరిట 42 రోజుల పాటు అనేక తీర్థక్షేత్రాలను సందర్శించడం రావడం, ఆ వృత్తాంతాలన్నింటి కూడా స్మరించడం. ఇక ద్వాపర యుగం అంతం కాబోతున్నది అన్న కృష్ణ సూచన మేరకు తన దేహాన్ని విడిచి అలా నీటిలో మునిగిపోయి భౌతికమైన ఈ దేహాన్ని త్యజించడం ఇత్యాది అంశాలన్నీ బలరామ జయంతి ఈ సందర్భాన్ని పురస్కరించుకుని చిన్నారి బాలబాలికలకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సుముఖశ్చ ఏకదంతశ్చ అనే పేరిట వియన్ మండలంలో జరిగేటటువంటి మార్పులను సూచించే నిమిత్తమై నువ్వులు, పెసలు, మినుములు, అలాగే ప్రత్యేకంగా కందులు ఈ పదార్థాలను, ఈ గింజలు, విత్తనాలు, ధాన్య విశేషాలను నీటిలో తడిపి చిన్న మట్టి పాలికలో మొలకలు వచ్చే విధంగా ఏర్పాటు చేసి ఈరోజు మొదలుగా అనంత పద్మనాభ చతుర్దశి వరకు ఈ మొలకలను కాపాడాలి. బలరాముడి అనుగ్రహం మనకు కావాలి అనుకునేటటువంటి వారు రైతు బాంధవుడిగా పేరు పొందిన ఆ మహానుభావుడిని స్మరిస్తూ విశేషంగా గోసేవ చెయ్యాలి. పాలు, పెరుగు, వెన్న, నెయ్యి వీటిని బ్రాహ్మణోత్తములకు దానంగా అందించినట్లయితే బలరాముడి అనుగ్రహం మనకు లభిస్తుంది. తిరుప్పావై పాసుర సందర్భంగా కూడా ఆండాళ్ తల్లి ముందుగా కృష్ణ పరమాత్ముడిని మేలుకొల్పకంటే పూర్వం బలరాముడినే స్మరిస్తుంది. ఆచార్యుల పరంపర అనుసరించి ఈ క్రమంలో కూడా ముందు మనం బలరాముడినే స్మరించాలి. కృష్ణాష్టమి అనంతరం వచ్చేటటువంటి ఈ వినాయక చవితి మధ్యలో బలరామ జయంతి రావడంలో ఉండే అంతరార్థం ఏమిటి అంటే, ఆకాశంలో ఉన్నటువంటి మార్పులను అనుకూలంగా గమనించినటువంటి ప్రాచీనులు నదులను అనుసంధానం చేసుకోవాలి అనేటటువంటి బోధ చేసి ఉన్నారు. కనుక నదులను, నీటి ప్రవాహాలను గమనించేటటువంటి నేపథ్యంలో రోకలి, నాగలి వీటిని ఆయుధంగా ధరించిన ఆ బలరాముడిని స్మరించుకుందాం. అన్నింటికంటే కూడా విశేషంగా గణపతిని స్మరిస్తే అన్ని విషయాలలో కూడా విజయం చేకూరుతుంది. గణపతిని స్మరిద్దాం. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. ఓం గం గణపతయే నమః.